అయోధ్య రామయ్యకు మే నెలలో పట్టాభిషేకం. అయోధ్య రామయ రామాలయంలో గత ఏడాది జనవరి ఇరవై రెండున బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. అప్పుడు అక్కడ ఇప్పుడు అక్కడ మరో కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. అయోధ్యాధీశుడిగా శ్రీరాముడి పట్టాభిషేకాన్ని మే నెలలో నిర్వహించేందుకు సన్నాహాలు వేగంగా జరుగుతున్నాయి. దానికి ముందుగా ఏప్రిల్ నెలాఖరులోగా ఆలయం మొదటి అంతస్తులో రామదర్బారు లేదా రాజసభను నెలకొల్పనున్నారు. రామదర్బార్ను ప్రముఖ శిల్పి ప్రశాంత్ పాండే నేతృత్వంలోని ఇరవై మంది హస్తకళాకారులు జైపూర్లో తీర్చిదిద్దుతున్నారు. రామదర్బార్లో సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఆంజనేయుడి విగ్రహాలు కూడా ఉంటాయి. మరోవైపు రామాలయానికి నాలుగు కిలోమీటర్ల దూరాన ప్రధాన అంతర్జాతీయ రామకథా మ్యూజియంను అభివృద్ధి చేస్తున్నారు. ఇందులో శ్రీరామ జననం, రామాయణ ఇతర ఘట్టాలతో హోలోగ్రామ్ రామాలయ నిర్మాణానికి శతాబ్దాలుగా సాగిన ఉద్యమం తాలూకు డాక్యుమెంటరీ, పురావస్తు శాఖ తవ్వకాలలో వెలుగు చూసిన ప్రాచీన కళాఖండాలు, శిల్పాలను ప్రదర్శిస్తారు. కాబట్టి ఇంకొక కొన్ని సంవత్సరం అయితే మొత్తం ఆ అయోధ్య రామ మందిరం చుట్టూతా ఉన్నటువంటి మిగతా దేవుళ్ళు కూడా, అంటే ఉపాలయాలు కూడా ఉన్నాయి కదా కొన్ని, ఆ ఉపాలయాలు అన్నీ కూడా పూర్తవుతాయి ఇంకో సంవత్సరంలో. ఆ తర్వాత కనుక వెళ్ళామనుకోండి, మొత్తం సమగ్రంగా అయోధ్య రామ జన్మభూమిని దర్శించి రావచ్చు అనమాట. పూర్తిగా తయారైన తర్వాత అంటే ఇంకో సంవత్సరం పడుతుంది సుమారుగా. అప్పుడు వెళితే మొత్తం అన్నీ దర్శించి రావచ్చు. స్వస్తి.